Hi friends, welcome to mydreamsworld. ఇక్కడ మన బుజ్జి మామ భార్గవి అత్త అంటే తప్పంతా నాదే అంటావా అంటూ బుజ్జి వైపు తినేసేలా చూసింది భార్గవి. అసలు cheating done by you again నన్నే అంటున్నావు. ఇఫ్ మీ వాళ్ళు యాక్సిడెంట్లో డెత్ అవ్వకపోతే that marriage చేసుకునేదానివేగా అన్నాడు. షటప్, అసలు నాకు పెళ్లి చేయడానికి తీసుకెళ్తున్నారనే సంగతే నాకు తెలియదు బుజ్జి అంటూ అరిచింది. మనోడు నెమ్మదిగా మెల్ట్ అయిపోతూ రియల్లీ అంటూ 2 అడుగులు ముందుకు వేశాడు. అవును, ఆ రోజు నువ్వు నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళావు. మీ అమ్మగారు కావాలనే నిన్ను బయటకు పంపారు. ఆ ముందు రోజు గుళ్ళో నాతో మీ వాళ్ళు గొడవ పడ్డారు. అందుకే నువ్వు అటు వెళ్ళగానే నన్ను నానా మాటలన్నారు అంటూ కళ్ళు తుడుచుకుంది. భార్గవి అలా ఏడుస్తుంటే బుజ్జి మనసు విలవిలలాడిపోయింది. Don't cry, don't cry అంటూ దగ్గరికి వచ్చాడు. నన్నంటున్నావు సరే, మరి నువ్వు చేసిందేంటి? ఎంగేజ్మెంట్ కూడా చేసుకుని చచ్చావుగా అంటూ గుడ్లు మిటికరించి చూసింది. అది విని Bujji how can you know అని అడిగాడు ఆశ్చర్యంగా. నేను అక్కడికి వచ్చాను కాబట్టి అంటూ దగ్గరికి వచ్చిన బుజ్జిని ఒక్క తోపు తోసింది. అంతే, ఆ ఫోర్స్కి బుజ్జి మామ దడేళ్ల కింద పడ్డాడు. అసలే అది పార్క్, వాన పడటంతో మొత్తం బురదగా ఉంది. వైట్ షర్ట్ కాస్త బురదతో బ్రౌన్ షర్ట్ అయింది. భార్గవి చూసి కూడా వచ్చి లేపలేదు సరికదా, కనీసం అయ్యో అని జాలి కూడా చూపించలేదు. పాపం బుజ్జి అలాగే పైకి లేచి షర్ట్ చూసుకుంటూ you full engagement లుక్కావా అని అడిగాడు. నీ చేతికి ఆవిడ గారు పెట్టిన రింగ్ చూశాక ఇంకా అక్కడ ఉండాలనిపించలేదు అంటూ మొహం తిప్పుకుంది. That was the mistake done by you. తను రింగు పెట్టింది బట్ I పెట్టలేదు. నా హార్ట్లో ఉన్న నా గులాబీ గుర్తుకు వచ్చి ఆగిపోయాను అన్నాడు. అంతే, భార్గవికి ఆశ్చర్యంతో పాటు ఆనందం కలిగింది. పైకి లేచి నిజంగానా అని అడిగింది. కరెక్ట్గా అప్పుడే అటువైపు వచ్చిన ఆ పార్క్ వాచ్మెన్ పాండు సార్ మీరా అంటూ పలకరించి తన షర్ట్ వాలకం చూసి అయ్యో పడిపోయారా, రండి సార్ క్లీన్ చేసుకుందరు అంటూ తీసుకెళ్తుంటే 5 నిమిషాలు ఇప్పుడే కమ్ముతా అంటూ భార్గవి వైపు చూసి చెప్తూ వెళ్ళాడు. భార్గవి మనసులో ఉన్న దిగులంతా బుజ్జి ఆ ఒక్క మాటతో తీసేశాడు. తొందరగా రా బుజ్జి అంటూ నవ్వింది. మనోడి చిట్టి గుండె గట్టిగానే కొట్టుకుంది. ఇక్కడ ధ్రువ్ ఇంట్లో మయూకాని అలా చూశాక భానుమతికి తల తిరిగిపోతోంది. అమ్మో అమ్మో, ఎంతకి బరి తెగించింది, అసలు ఎవరైనా అలా అంటూ ముక్కున వేలు వేసుకుని, అయినా దాన్నని లాభం లేదు, పిలు నీ కొడుకుని, ఇటు పిలు, ఇంట్లో పెద్దవాళ్ళం ఉన్నారనే ఇంకిత జ్ఞానం కూడా లేకుండా పెళ్ళాంతో సరసాలాడతాడా అంటూ చిందులు వేసింది. అక్కడ ధ్రువ్ మయూకాకి ఫోన్లో ఫుల్ క్లాస్. నువ్వు డోర్ కావాలని వేయలేదు కదూ?
వేసినట్లు గుర్తు అంటూ రాగాలు తీసింది పీకాక్ గర్ల్. ఏ డెవిల్, నిజం చెప్పు, లేదంటే నాలోని సైక్ బయటకు వస్తాడు. తెలుసుగా అన్నాడు సీరియస్గా. తెలుసు అంటూ మత్తుగా హస్కీగా చెప్పింది. అది విని మనోడికి ఏదేదో అయిపోయింది. చెర్రీ, ఇంకోసారి నన్ను మా వాళ్ళ ముందు ఇరికిస్తే మాత్రం చెప్తున్నా. ఏం చేస్తావేంటి? ఆ చేసేదేదో ఇప్పుడే చెయ్యి, రమ్మంటావా నన్ను అంటూ నవ్వింది. ఏమైందే నీకు, ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నావు అని అడిగాడు కంగారుగా. ఏమో, ఆ హనీతో మ్యారినేట్ చేసావు కదా, ఆ రోజు నుంచి ఏదేదో అయిపోతుంది అంటూ సిగ్గుపడుతుంటే ధ్రువ్కి అర్జెంటుగా వెళ్ళి మయూకాని ముద్దు పెట్టుకోవాలనిపించింది. మళ్ళీ వెంటనే వామ్మో, ఇది సామాన్యురాలు కాదు, తిడదామని ఫోన్ చేసిన నన్నే మెల్ట్ చేస్తోంది, దీనితో చాలా జాగ్రత్తగా ఉండాలి, పెళ్ళయ్యే వరకు కంట్రోల్లో ఉండాలి, లేకపోతే అమ్మమ్మ చేతిలో వాయింపే అనుకున్నాడు. కరెక్ట్గా రేఖ వచ్చి రే అమ్మమ్మ పిలుస్తోంది అంటూ చెప్పి వెళ్ళిపోయింది. అటువైపు వింటున్న మయూక అబ్ ఆయేగా మజా అనుకుంటూ ఫోన్ కట్ చేసింది. హలో చెర్రీ అంటున్న ధ్రువ్ ఫోన్ కట్ అవ్వడం చూసి మళ్ళీ ఏం ప్లాన్ వేస్తుందో అనుకుంటూ లేచి వెళ్ళాడు. ఇక్కడ బుజ్జి షర్ట్ క్లీన్ చేసుకుంటుంటే భానుమతి నుంచి ఫోన్ వచ్చింది. టెల్ మమ్మీ అన్నాడు. రే బుజ్జి, ఎక్కడ ఉన్నావు అని అడిగింది సీరియస్గా. Why mummy అంటూ నవ్వాడు. వై లేదు జెడ్ లేదు, నోరు మూసుకుని 10 నిమిషాలు ఇంటికి రా, లేకపోతే డిప్ప పగులుతుంది అంటూ ఫోన్ కట్ చేసింది. బుజ్జికి ఎంతైనా తన తల్లి అంటే కొంచెం భయమే. ఆవిడ అలా అనడం ఆలస్యం, పరుగో పరుగు, భార్గవి సంగతి మర్చిపోయి మరి. ఇక్కడ మన ధ్రువ్ ఏంటమ్మమ్మా అంటూ వచ్చాడు. కాలింగ్ బెల్ మోగుతుంటే రేఖ వెళ్ళి డోర్ తీసింది. మయూక తనని నెట్టుకుంటూ లోపలికి వచ్చి డైరెక్ట్గా బుజ్జి రూమ్లోకి వెళ్ళింది. అక్కడే భానుమతి బెడ్ మీద కాళ్ళు చాపుకుని మరీ క్వశ్చన్స్ వేస్తోంది. ఏయ్ ఆగవే అంటూ వెనకే వచ్చింది రేఖ. ధ్రువ్ మయూకాని చూడగానే ఇది మళ్ళీ వచ్చింది షో అనుకున్నాడు. రావడమే ధ్రువ్ చేయి పట్టుకుని నీతో కొంచెం మాట్లాడాలి రా అన్నది. అది చూసి భానుమతి రేఖ ఇద్దరూ ఒకరినొకరు ఆశ్చర్యంగా చూసుకున్నారు. మనోడు మాత్రం వెర్రి చూపులు చూస్తున్నాడు. ఒక 5 మినిట్స్ అమ్మమ్మ ఏదో మాట్లాడుతోంది అన్నాడు. హో అవునా, అయితే తొందరగా కానివ్వండి, అవతల మాకు చాలా పని ఉంది అంటూ భానుమతి వైపు చూసి జడ మెడకు వేసింది. నువ్వు బయటకు వెళ్ళు ముందు అన్నది ఆవిడ. నేనుంటే మీకేంటి సమస్య అంటూ కళ్ళెగిరేసింది. వాడు నా మనవడు, నాకు వాడికి మధ్యలో 100 ఉంటాయి, అన్నీ అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు అన్నది కోపంగా. చా మరదే మరి, తను నా భర్త, మా మధ్య సీక్రెట్స్ ఏమీ ఉండవు, ఏదైనా సరే నా ముందే మాట్లాడండి అంటూ బెడ్ మీద మఠం వేసుకుని మరీ కూర్చుంది. మమ్మీ నువ్వాగు, చెర్రీ నువ్వు బయటకు వెళ్ళు అన్నాడు సీరియస్గా. వెళ్ళను గాక వెళ్ళను, ఇప్పుడు నేను వెళ్తే మీ బుజ్జి మామకి భార్గవి మేడంని దూరం చేసినట్లు నన్ను నీకు దూరం చేస్తారు. ఆవిడంటే మంచిది కాబట్టి కామ్గా వెళ్ళిపోయింది, కానీ నా సంగతి అలా కాదు. నీకు దూరం చేయాలని చూస్తే మాత్రం అస్సలు ఊరుకోను అంటూ ముగ్గురి వైపు చూస్తూ చెప్పింది. తల్లి కూతుళ్ళు షాక్. నేను బుజ్జి మామలాగా విననని నీకు తెలుసు కదా, ముందు నువ్వు వెళ్ళు అన్నాడు ధ్రువ్. వెళ్తాలే, అయితే మీ మమ్మీ కూడా రావాలి అన్నది. రేఖ గతుక్కుమంది. మధ్యలో నేనెందుకో అని అడిగింది సీరియస్గా. మీ అమ్మగారే అన్నారుగా నాకు నా మనవడికి మధ్య 100 ఉంటాయి అని, ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదని, మరి మీరెందుకు అంటూ లేచింది. నేను వాడికి కన్న తల్లిని అంటూ ధ్రువ్ చేపట్టుకుంది. నేను వాడికి అంటూ నాలుక ఖర్చుకుని సారీ, ఆయనకి సొంత భార్యని అంటూ వచ్చి ఇంకో చేపట్టుకుంది. ఛీ, దీనమ్మ జీవితం, ఆఫీస్కి పోయి చచ్చినా బాగుండేది, ఈ సంత ఉండేది కాదు అనుకున్నాడు సైక్. అసలు ఏం చెప్పాలో మర్చిపోయింది భానుమతి. ఇక్కడ మన భార్గవి అత్త. అక్కడ బుజ్జి ఎంతసేపటికి రాకపోవడంతో భార్గవి అటువైపు వెళ్ళింది. వాచ్మెన్ పార్క్ చిమ్ముతూ కనిపించాడు. ఇదిగో బాబు, ఆయనేరి అని అడిగింది. అతను చిమ్మడం ఆపి, పాండుగారా, ఏదో ఫోన్ వస్తే వెళ్ళిపోయారు అంటూ చెప్పేసరికి భార్గవికి ఒళ్ళు మండింది. ఇక్కడ నీలిమ విక్కీలకు ఇంకో 10 డేస్లో పెళ్లి ఫిక్స్ చేశారు. దాంతో అందరూ షాపింగ్ హడావిడిలో ఉన్నారు. రిత్వి కూడా వాళ్ళతో వచ్చింది. కానీ తన మనసంతా ఆ రోజు మయూక తాళి చూపించిన దగ్గరే ఆగిపోయింది. అసలు అలా ఎలా కడతాడు, కడితే మాత్రం అందరూ ఎలా యాక్సెప్ట్ చేస్తారు అనుకుంటూ ఆలోచిస్తోంది. మరోవైపు తన తండ్రికి చెప్పింది మయూక సంగతి తేల్చమని, ఆ కాలేజీ నుండి పంపించమని. ఆయన బిజీగా ఉండి ఆ విషయమే మర్చిపోయాడు. మరోవైపు విక్కీ చేసిన పని గురించి తెలిసి నీలిమ షాక్ అయ్యింది. సుజిత్ చేసిన నిర్వాకం కూడా తెలిసి ఒకరోజు ఇద్దరికి క్లాస్ పీకింది. మనం ఎన్ని ప్లాన్స్ వేసినా అనవసరం బావా, మాకు ఎవరికి చెప్పకుండా ప్లాన్ చేశావు, ఇప్పుడు ఏమైంది? ధ్రువ్కి అవార్డు కూడా ఇస్తున్నారు. రిత్వి, నువ్వు కూడా ధ్రువ్ని మర్చిపో, హాయిగా యూఎస్ వెళ్ళి నీ హయ్యర్ స్టడీస్ స్టార్ట్ చేయి. మనం వాళ్ళ ఇద్దరిని ఎంత దూరం చేయాలని చూస్తే అంత దగ్గర అయ్యారు. ఇకనైనా నీ ఫ్యూచర్ మీద దృష్టి పెట్టు అన్నది. కానీ రిత్విక మనసులో ఎలాగైనా వాళ్ళ ఇద్దరిని విడదీయాలని ఉన్నది. ఆ రోజు నుంచి రేఖాకి ఫోన్ చేయలేదు. ఎలాగైనా ఆ రేఖాని బకరా చేసి వాళ్ళిద్దరిని విడగొట్టాలి. నాకు దక్కని ధ్రువ్ ఆ మయూకాకి దక్కకూడదు అనుకుంది కసిగా. ఇక్కడ మన ధ్రువ్ తనని చెరోవైపు పంచుకున్న భార్యని తల్లిని చూసి చేతులు సున్నితంగా విడిపించుకుని, మీ ఇద్దరు బయటకు వెళ్తే నేను అమ్మమ్మతో మాట్లాడాలి అన్నాడు ధ్రువ్.
రే, అది నా కూతురు, నీ కన్న తల్లి, తను ఉండొచ్చు అన్నది భానుమతి ఆశ్చర్యంగా. నీకు తను ఎక్కువ కావచ్చు, నాకు మాత్రం ఇద్దరూ ఒక్కటే. ఒకరు జన్మనిస్తే మరొకరు లైఫ్ లాంగ్ నాతో జర్నీ చేస్తారు అంటూ ఇద్దరి వైపు సీరియస్గా చూశాడు. దెబ్బకి సర్దుకున్నారు అత్తాకోడళ్ళు. ఇప్పుడు చెప్పు అంటూ దగ్గరికి వచ్చాడు. చూడు నాన్న, మా అందరి ప్రాణాలు నీ మీదనే. నీ పెళ్ళి మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాం. సరే, ప్రేమ అన్నావు, తొందరపడ్డావు, అయిపోయిందేదో అయిపోయింది. కానీ ఇప్పుడు జరగాల్సినవే చాలా ముఖ్యం. ముందు మీ ఎంగేజ్మెంట్ అవ్వాలి, ఆ తర్వాత అందరి ముందు గ్రాండ్గా పెళ్లి జరగాలి. ఆ తర్వాత నీ ఇష్టం. అందాక తనని కలవడం, ఇలా పిలవడం తగ్గించు అంటూ గొంతు తగ్గించి, నీ స్పీడ్ చూస్తుంటే ఏకంగా శ్రీమంతం కానిచ్చేట్లుగా ఉన్నావు అన్నది. ధ్రువ్ ఆవిడ చెప్పిందంతా విని, నువ్వు చెప్పినట్లే చేస్తాను సరేనా అన్నాడు నవ్వుతూ. అది ఇలా చెప్తే ఎవడి కోసం వినడు అనుకుంది గర్వంగా. ఇంతేగా, ఇంకేమైనా ఉందా అని అడిగాడు. అంటే అది మీది లవ్ మ్యారేజ్ కాబట్టి కట్నం వద్దని నువ్వు అనుకోవచ్చు, కానీ ఒక్కగానొక్క కొడుకువి, నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంది మీ అమ్మ. మన రేంజ్కి తగ్గట్టుగా కాకపోయినా వాళ్ళకి ఉంటుంది కదా, ఒక్కతే కూతురు, తనకి ఏదైనా ఇవ్వాలని. కాబట్టి కట్నం వద్దనకు, సరేనా అన్నది. అంటూ తల ఊపి ఇంకా ఏమైనా ఉన్నదా అని అడిగాడు. నీ బామర్దిని కూడా పెళ్ళి అయ్యాక ఇక్కడ ఉండనివ్వు, ఇప్పటి నుంచే దేనికి, ఎక్కడ ఉండాల్సిన వాళ్ళని అక్కడ ఉంచాలి నాన్న, సరేనా అన్నది. ఓకే, అన్నీ నువ్వు చెప్పినట్లే చేస్తాను అంటూ వెళ్తూ వెళ్తూ ఆగి వెనక్కి తిరిగి, అవునమ్మమ్మ, నువ్వు ఇన్ని చెప్తుంటే ఏమి అనకుండా సరేనన్నా కదా, మరి నాకు ఒక డౌట్ తీరుస్తావా అని అడిగాడు. అడుగు నాన్న అన్నది ఆనందంగా. నేను మా మమ్మీకి ఒక్కగానొక్క కొడుకు, ఏవో ఆశలు అవి ఇవి అంటున్నావు, మరి బుజ్జిమామ కూడా నీకు ఒక్కగానొక్క కొడుకే కదా, నీకు లేవా తన మీద ఆశలు? అసలు తను ఎంతో ఇష్టపడిన భార్గవిని కష్టపడి నువ్వు మమ్మీ దూరం చేశారు. మరి తను ఆ రోజు ఎంగేజ్మెంట్ ఎందుకు చేసుకోలేదు అంటే తన మనసులో భార్గవి ఇంకా ఉందనేగా. అది తెలిసి ఈ 14 సంవత్సరాలు తనని ఎందుకు అలా వదిలేశావు? ఓహో, నీకు నీ కొడుకు పెళ్లి కన్నా నీ పంతం ఎక్కువ. సూపర్, చాలా బాగుంది. ఎంతైనా నీ కూతురికి నీ పోలికలే. అందుకే మయూకని నాకు దూరం చేయాలని చూసింది. కానీ ఈ మయూక ఉంది చూసావు, ఆ భార్గవి మేడంలాగా కామ్ కాదు. ఏదైనా తేడా వస్తే తనే తాళి కట్టేసి మన అందరికీ మొగుడవుతుంది. తనతో చాలా జాగ్రత్త. ఇదంతా నేనిచ్చిన అలుసు కాదు, తనంతట తానే తీసుకుంది అంటూ వెళ్ళిపోయాడు. భానుమతికి సౌండ్ నో.
ఇక్కడ బయట మయూక రేఖ సోఫాలో ఆ చివర ఒకళ్ళు ఈ చివర ఒకళ్ళు కూర్చున్నారు. బుజ్జి డోర్ తీసుకుంటూ లోపలికి రావడం చూసి మయూకకి ఏదో అనుమానం వచ్చింది. ఏంటి అప్పుడే వచ్చేశాడు ఈయన అనుకుంది. తను హడావిడిగా బెడ్రూమ్లోకి వెళ్తుంటే ధ్రువ్ బయటకు వచ్చాడు. బుజ్జిని ఎగాదిగా చూసి ఏంటి అయిపోయిందా అని అడిగాడు. వాటల్లుడు అంటూ అర్థం కానట్టు చూశాడు. ధ్రువ్ నుదురు రుద్దుకుంటూ నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని అడిగాడు సీరియస్గా. అప్పుడు గుర్తొచ్చింది బుజ్జికి భార్గవి గురించి. అయ్యో తనని అక్కడే వదిలి వచ్చేశా కదా అనుకున్నాడు. నిన్నే అడిగేది ఎక్కడికి వెళ్ళావు అంటూ వాయిస్ పెంచాడు ధ్రువ్. మయూక బుజ్జి వైపు సీరియస్గా చూస్తుంటే రేఖ ధ్రువ్ అలా అరవడం, అది కూడా బుజ్జి మీద, తనకి ఆశ్చర్యంగా అనిపించి పైకి లేచింది. అంటే దట్ నేను వెంట్ టు మీట్ భార్గవి అన్నాడు. అది విని లోపల భానుమతి బయట రేఖ ఇద్దరు ఉలిక్కిపడ్డారు. మరి మాట్లాడావా అని అడిగాడు యమ సీరియస్గా. తన వాయిస్లోని సీరియస్నెస్కి అందరూ షాక్. టాకాను, బట్ మమ్మీ కాల్ చేస్తే రన్ చేసుకుంటూ వచ్చేశాను అన్నాడు కంగారుగా. నిన్ను బాగు చేయడం నా వల్ల కాదు మామ్స్, నీతో పెట్టుకుంటే నాకు పెళ్ళి అవ్వదు కానీ అంటూ భుజం మీద తట్టి ఇంక పో, వెళ్ళి మీ అమ్మ చెంగు పెట్టుకుని తిరుగు అంటూ వెళ్ళిపోయాడు. మయూక తన వెనకే వెళ్ళింది. బుజ్జికి ఏం అర్థం కాక జుట్టు పిక్కున్నాడు. ఇక్కడ సుజిత్ వాళ్ళ ఇంట్లో అసలు ఏంటిది బావా, వాడు ఎవడో వచ్చి నా అల్లుడిని ఇలా కొడుతుంటే చూస్తూ ఎలా ఊరుకున్నావు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వకుండా అంటూ అరుస్తున్నాడు సుజిత్ వాళ్ళ ఎంపీ మామ. ఏమని ఇమ్మంటావు, వాడెవడో మా అబ్బాయిని చావగొడుతున్నాడనా? సరే ఇచ్చానే అనుకో, వాళ్ళేం చేస్తారు, వాడిని అరెస్ట్ చేయడానికి వెళ్తారు, అప్పుడు వాడు మాల్దీవ్స్లో జరిగింది చెప్తాడు అంటూ 4 రోజులు వెనక్కి వెళ్ళాడు. సుజిత్ చేయి విరగ్గొట్టి వెళ్తూ వెళ్తూ, ఇదంతా ఎందుకు అంకుల్, మీరు నా మీద కంప్లైంట్ ఇవ్వండి, నేను మీ మీద ఇస్తాను అంటూ ఒక స్లిప్ బయటకు తీశాడు ధ్రువ్. అది జేమ్స్ బ్యాంక్ స్టేట్మెంట్. 50 లక్షలు ఇండియన్ కరెన్సీ ట్రాన్స్ఫర్ అయినట్టు, అది కూడా ఢిల్లీలో ఒక బ్యాంక్ నుంచి. ఇది పట్టుకుని వెతికితే మొత్తం తెలిసిపోయింది. వీడికి ఇంత ధైర్యం వచ్చింది మిమ్మల్ని చూసి కాదు, వీడి ఎంపీ మామని చూసి అంటూ వెళ్ళిపోయాడు. తీగ లాగితే డొంకంతా కదిలినట్లు నీతో సహా అందరం ఇరుక్కున్నాం, అందుకే నోరు మూసుకుని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాం అన్నాడు. అయితే వాడికి భయపడి పారిపోయి వచ్చావన్నమాట. చెప్తా వాడి సంగతి, వాడి టూరిస్ట్ కంపెనీ లైసెన్స్ రద్దు చేయిస్తా అన్నాడు కోపంగా ఎంపీ మామ. ఇక్కడ మన ధ్రువ్ కార్ డోర్ తీస్తుంటే మయూక పరిగెత్తుకుంటూ వచ్చి నేను వస్తాను అంటూ కార్ ఎక్కబోతుంటే భార్గవి నెమ్మదిగా నడుచుకుంటూ రావడం చూసి అటు చూడు అంటూ చూపించింది. నువ్వు ఒక పని చెయ్యి, ఈవిడని తీసుకుని టెర్రస్ మీదకి వెళ్ళు అన్నాడు. మయూక సరేనంటూ వెళ్ళి ఆవిడ చేయి పట్టుకుని బరబరా లాక్కెళ్ళింది. అది చూసి ధ్రువ్ నవ్వుకుంటూ ఉండాల్సిన దానివే అనుకున్నాడు.
పైన రేఖ, అసలు ఏం జరుగుతోంది బుజ్జి, నువ్వు దాన్ని కలవడానికి వెళ్ళడం ఏంటి అని అడిగింది సీరియస్గా. భానుమతి తన వైపే సీరియస్గా చూస్తుంటే, అంటే that what అంటే అంటే అని నీళ్లు నములుతుంటే తన ఫోన్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేసి టెల్ అల్లుడు అన్నాడు. మామ్స్ ఒకసారి టెర్రస్ మీదకి రా అర్జెంట్ అంటూ ఫోన్ పెట్టేశాడు. 2 నిమిషాల్లో అక్కడికి చేరుకున్నాడు బుజ్జి. భార్గవిని చూసి గొంతు తడి ఆరిపోయింది. నేను చెప్పానా మయూక తను మారడని, నన్ను అక్కడే వదిలేసి వాళ్ళ అమ్మ ఫోన్ చేయగానే పరిగెత్తుకుంటూ వచ్చాడు అంటూ బుజ్జి వైపు కోపంగా చూసింది భార్గవి. ధృవికలికైతే బుజ్జిని పైనుంచి కిందకి తోసేయాలన్నంత కోపం వచ్చింది. తన వైపే కొరకొర చూశారు. మీ ప్రేమలో నిజాయితీ ఉంది, ఒకరంటే ఒకరికి నమ్మకం ఉంది, మాకు అవి లేవు. అయినా దేవుడు ఒకసారి వద్దు అంటూ విడదీస్తే కాదని కలవడం తప్పే అంటూ ఏడుస్తూ కిందకి వెళ్ళిపోయింది భార్గవి. ఇప్పటికీ మీ కళ్ళు చల్లబడ్డాయా? ఆవిడని ఏడిపిస్తే గాని మీ ఈగో సాటిస్ఫై అవ్వలేదు కదా. మీ మమ్మీ ఫోన్ చేస్తే పరిగెత్తుకుంటూ రావాలా? ఏమైంది ఆవిడకి? గుండ్రాయిలా బాగానే ఉందిగా అంటూ చివాట్లు పెట్టింది మయూక. అల్లుడు, మమ్మీ మాట టేకన్. నేను ఎవరినైనా మ్యారేజ్ చేసుకోవచ్చు, కానీ భార్గవిని నో అని. అయినా వెళ్ళాను. Why for war? Okay I again టాకుతా అంటూ వెళ్ళిపోయాడు. షో, వీళ్ళ సంగతి ఇప్పట్లో తేలేలాగా లేదు అన్నది బాధగా. ధ్రువ్ దేని గురించో ఆలోచించడం చూసి ఏమైంది అంటూ భుజం కదిపింది. ఏం లేదు, ఆ సుజిత్ గాడి ఫ్యామిలీ ఎటో పారిపోయారు, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు అన్నాడు. ఏడ్చారు, నువ్వుండగా వాళ్ళు నన్నేం చేస్తారు, కానీ నీకో సజెషన్ ఇస్తాను. ఇలా కొట్టడం వలనో తన్నడం వలనో వాడు మారడు. ఆ రిత్విక ఉంది కదా, అది వీడు కలిసి ఏం చేశారో తెలుసా? మీ డాడీకి మా నాన్నకు ట్రాన్స్ఫర్ చేయించారు అన్నది. అది విని ధ్రువ్ ఆశ్చర్యంగా చూస్తూ అవునా అని అడిగాడు. ఆ అంతేకాదు, వాళ్ళిద్దరూ కలిసి మన ఇద్దరిని విడదీయాలని ప్రయత్నం చేసిన ప్రతిసారి మనం ఇంకా దగ్గరయ్యాం. మరి వాళ్ళకి thanks చెప్పి అంతకంత రిటర్న్ గిఫ్ట్ ఇవ్వవా అని అడిగింది నవ్వుతూ. ధ్రువ్ నవ్వేస్తూ కదా, మరి ఏమివ్వాలో నువ్వే చెప్పు అన్నాడు. రిత్వికని సుజిత్కి ఇచ్చేద్దాం అంటూ నవ్వింది. అది విని ధ్రువ్, వామ్మో చెర్రీ, ఇన్ని తెలివితేటలు నేను అస్సలు తట్టుకోలేను, నీకు తెలుసుగా నాకు అసలే జెలస్ అంటూ తనని దగ్గరకు తీసుకుని లిప్స్ అందుకున్నాడు. మయూక తనని తోసేస్తూ, మరదే మరి, ఇచ్చినప్పుడు తీసుకోవాలి, you missed it అంటూ నవ్వేసి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. ఇక్కడ సుజిత్ బాల్కనీలో కూర్చుని ఎదురుగా ఎగసి పడుతున్న సముద్రాన్ని సీరియస్గా చూస్తున్నాడు. ధ్రువ్ దెబ్బకి భయపడి వైజాగ్ తీసుకొచ్చారు తనని. కళ్ళు మూసినా తెరిచినా మయూకనే కనబడుతోంది. ఆ పొగరు, ఆ నవ్వు, ఆ అందం అన్నీ తనకే సొంతం అనుకున్నాడు. కానీ ఆ ధ్రువ్గాడు మొత్తం చెడగొట్టాడు. అసలు వాడిని ఈ భూమి మీదనే లేకుండా చేద్దామనుకుంటే వాడి టైం బాగుండి బ్రతికి వచ్చాడు.
అనుకుంటూ తన కాళ్ళ వైపు చూసుకున్నాడు. ఒక కాలు ఫ్రాక్చర్, ఇంకో కాలు బాగా స్వెల్లింగ్ వచ్చేసింది. ఇంకో నెల రోజులు బెడ్ రెస్ట్ చెప్పారు డాక్టర్. ఎడమ చేయి వేలొకటి విరిచేశాడు ధ్రువ్. ఇంతకన్నా చంపేసినా బాగుండేది అనుకుంటూ తన నిస్సహాయతని తలుచుకుని ఫ్రస్ట్రేట్ అవుతుంటే రేవతి వచ్చి తన పక్కనే కూర్చుని టిఫిన్ తినిపించబోతుంటే నాకొద్దు అంటూ చిరాగ్గా మొహం తిప్పాడు. సుజీ, నా తండ్రి కదూ, ప్లీజ్ నాన్న టాబ్లెట్స్ వేసుకోవాలి తిను అంటుంటే చేత్తో తోసేశాడు. అప్పుడే అక్కడికి వచ్చిన శేఖర్ అది చూసి విలవిలలాడిపోయాడు. మీరైనా చెప్పండి కొంచెమైనా తినమని అంటూ కళ్ళు తుడుచుకుంటుంటే, అసలు దీనికంతటికి కారణం నువ్వు అన్నాడు ఆవిడ వైపు చూసి. నేనా అంటూ ఆశ్చర్యంగా చూసింది. మరి వీడి లవ్ సంగతి తెలిసి నేను నయానో భయానో వాళ్ళ ఫ్యామిలీని ఒప్పిస్తానంటే నువ్వేమన్నావు? ప్రేమకి సహనం కావాలి, మయూక ఒప్పుకోవాలంటే అదృష్టం ఉండాలి అంటూ వాడిని ఆపావు. ఈలోపు ఆ ధ్రువుగాడు వచ్చి ఆ అమ్మాయికి తన ఇష్టం గురించి చెప్పాడు అన్నాడు కోపంగా. డాడ్, నాకు ఒక డౌట్, వీడు పెళ్ళయింది అంటున్నాడు, అసలు ఎక్కడ అయ్యిందో ఎప్పుడు అయ్యిందో ఎవరికి తెలియదు. I think వాడు అబద్ధం చెప్తున్నాడేమో అన్నాడు. అయ్యింది అంటూ కామ్గా సుజిత్ తోసేసిన ప్లేట్ని తోసింది రేవతి. నీకెలా తెలుసు అని అడిగాడు సుజిత్ ఆశ్చర్యంగా. తానే చెప్పింది అంటూ శేఖర్ వైపు కోపంగా చూస్తూ, తను మొన్న మన ఇంటి దగ్గరకు వచ్చింది. నేను గట్టిగానే చెప్పాను ధ్రువ్ని సుజిత్కి దూరంగా ఉండమని. అందుకు తను మీ అబ్బాయి చంపాలని చూస్తే తప్పులేదు, కానీ మా ఆయన కొడితే వచ్చిందా అంటూ నాకే క్లాస్ పీకింది అనగానే, అంటే ఏంటి మమ్మీ ఆ ధ్రువ్ గాడిని ఆపమని తనని బ్రతిమలాడావా అని అడిగాడు సీరియస్గా. తప్పేంటి సుజీ, అసలు మర్డర్ చేయించేంత వరకు వెళ్తావని నేను అనుకోలేదు. కాలేజీ టాపర్వి అయి ఉండి సస్పెండ్ అయ్యావు, అయినా బుద్ధి రాలేదు నీకు. మన టైం బాగుండి ఆ ధ్రువ్ ప్రాణాలతో బయటపడ్డాడు, లేకపోతే ఏమయ్యేదో తలుచుకుంటేనే వణుకు వస్తోంది. ఇంకనైనా వాళ్ళ గురించి ఆలోచించడం మానే. నెక్స్ట్ మంత్ ఫైనల్ ఎగ్జామ్స్ అవ్వగానే గేట్కి ప్రిపేర్ అవ్వు అంటూ వెళ్ళిపోయింది. మీ మమ్మీ చెప్పిందే నాకు కరెక్ట్ అనిపిస్తోంది సుజీ, నేను ఎంకరేజ్ చేయకుండా ఉండాల్సింది అంటూ అక్కడే కూర్చున్నాడు శేఖర్. సుజిత్ మనసంతా మయూక చుట్టూనే తిరుగుతోంది. ఇక్కడ ధ్రువ్ అన్నేసి మాటలు అనడంతో భానుమతికి ఎందుకో బుజ్జిని చూడగానే మనసంతా అదోలా అయిపోయింది. పిచ్చి గన్నాయ్, పెళ్లి పెటాకులు లేకుండా ఇలా పడి ఉన్నాడు అని కొడుకు కోసం మాత్రమే ఆలోచించింది. కానీ భార్గవి గురించి మాత్రం ఏమీ ఆలోచించలేదు. అక్కడ భార్గవి కరాఖండిగా చెప్పేసింది బుజ్జితో ఇంకా మాట్లాడేది లేదని. వారం రోజుల పాటు అందరూ ఎవరి బిజీలో వాళ్ళున్నారు. ఒకరోజు రేఖ షాపింగ్ మాల్లో లిఫ్ట్ ఎక్కగానే, ఆంటీ ఎలా ఉన్నారు అంటూ పలకరించింది రిత్విక.
తనని చూసి ఏం మాట్లాడకుండా లిఫ్ట్లో నుండి బయటకు వచ్చి శారీ సెక్షన్లో శారీస్ చూస్తుంటే, ఆంటీ అసలు ఈ పెళ్ళిని ఎలా యాక్సెప్ట్ చేశారో నాకు అర్థం కావడం లేదు. కారులో తాళి కడితే పెళ్ళైపోతుందా అంటూ పక్కనే కూర్చుంది. నువ్వు ఇప్పటికీ ధ్రువ్ని లవ్ చేస్తున్నావా అని అడిగింది రేఖ. కమాన్ ఆంటీ, నా దృష్టిలో అసలు అది పెళ్ళే కాదు. అలాని ధ్రువ్ నా వైపు చూడటం కాదు కదా, తన సరౌండింగ్స్లో ఉన్నానని తెలిసినా ఊరుకోడు అన్నది. అంటూ తల ఊపి, చూడు రిత్విక, కారులో అయినా ఆటోలో అయినా అది పెళ్ళే అని ధ్రువ్ ఇంకా వాళ్ళ నాన్న బలంగా ఫిక్స్ అయ్యారు. ఆ పెళ్ళి కాకపోతే ఏదోలా ప్లాన్ చేసి వాళ్ళిద్దరిని విడగొట్టేదాన్ని. సేమ్ మా తమ్ముడిని ఆ భార్గవిని దూరం చేసినట్లు అన్నది. అది విని రిత్విక, భార్గవి అంటే ఆ రోజు నన్ను కొట్టిందే ఆవిడేనా అని అడిగింది కోపంగా. హా తనే అంటూ ఫ్లాష్ బ్యాక్ మొత్తం ఓ రీల్ వేసి, మా అమ్మ కొంచెం కన్విన్స్ అవుతుంటే నాకే దాని పొగరు అహంకారం నచ్చక మా అమ్మ మనసు కూడా మార్చేశాను. తనకి పెళ్లి ఫిక్స్ అయ్యిందని తన దారి తను చూసుకొని బాగానే ఉంది, మరి నువ్వెందుకు ఒంటరిగా మిగిలాలి అంటూ మా తమ్ముడిని బ్రతిమలాడి చచ్చిపోతామని బెదిరించి పెళ్లి కొప్పించాము. ఎంగేజ్మెంట్ రోజు మా టింగరోడి మూడ్ మారిపోయింది, అది వేరే విషయం. ఇప్పుడు ధ్రువ్ మళ్ళీ వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తానని పట్టుబట్టాడు. ఇన్ని టెన్షన్స్ నడుస్తున్నాయి. ఇంకా అందరికన్నా ముఖ్యంగా ఆ మయూక, అది ధ్రువ్కి వైఫ్, ఇంకా మా వారికి కోడలు మాత్రమే. నాకెప్పటికీ నచ్చదు. ఇంకా నీ సంగతి అంటావా, ధ్రువ్ మనసుని గెలవలేకపోయావు అన్నది. మనసుది ఏముందిలే ఆంటీ, నాకు మీరు హెల్ప్ చేస్తే వాళ్ళిద్దరిని శాశ్వతంగా విడగొట్టే ఐడియా నా దగ్గర ఉంది అంటూ కళ్ళెగరేసింది. ఏంటది అంటూ సీరియస్గా చూసింది. ముందు మీరు హెల్ప్ చేస్తానని మాట ఇవ్వండి చెప్తా అంటూ బెట్టు చేసింది. ఓకే చేస్తా, నీకోసం కాదు, ఆ రాక్షసి పీడ వదలడానికి అన్నది. రిత్విక తన ప్లాన్ చెప్పింది. అది విని రేఖ కొంచెం కంగారు పడి, కానీ తేడా వస్తే మాత్రం నీతో పాటు నేను ఇరుక్కుంటా అనగానే, లేదాంటీ ఈసారి అస్సలు తేడా రాదు, రానివ్వను అంటూ సేల్స్ మ్యాన్ వైపు చూసి 50,000లో శారీస్ తీయండి అన్నది. రేఖ అటు వెళ్ళిన వెంటనే సుజిత్కి కాల్ చేసింది. తను లిఫ్ట్ చేసి ఏంటి అని అడిగాడు సీరియస్గా. ఏమైపోయావు, ఒక మెసేజ్ లేదు, ఒక కాల్ లేదు అంటూ నవ్వింది. అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నాను కానీ విషయానికి రా అన్నాడు సీరియస్గా. నువ్వు అర్జెంటుగా హైదరాబాద్ రా, నీతో చాలా మాట్లాడాలి అన్నది. నేను రావడానికి ఇంకో నెల పడుతుంది కానీ ఆ చెప్పేదేదో ఫోన్లో చెప్పు అన్నాడు. మనకిద్దరికి ఆనందం ఇచ్చే విషయం ఇంకేముంటుంది, ఆ ధ్రువ్ మయూకాలు విడిపోవడం తప్ప. నేను అదిరిపోయే ప్లాన్ ఒకటి వేశాను, దాంతో ధ్రువ్ నాకు, మయు నీకు పర్మనెంట్గా సొంతం అవుతారు అన్నది.
మనోళ్ళు ఈ దెబ్బకి మా ధృవికలకి ఫస్ట్ నైట్ అయిపోతుందేమో. ఏంటి సొంతమయ్యేది, వాళ్ళకి ఆల్రెడీ పెళ్ళైపోయింది. పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి బుద్ధిగా చదువుకో, ఇంకెప్పుడు నాకు కాల్ చేయకు అంటూ ఫోన్ పెట్టేశాడు. రిత్విక మళ్ళీ మళ్ళీ చేస్తుంటే కట్ చేశాడు. అసలు మీ ఎవరి హెల్ప్ అవసరం లేదు, నా మయూకాని ఎలా సొంతం చేసుకోవాలో నాకు బాగా తెలుసు అనుకున్నాడు సుజిత్. మన మయూక వీళ్ళని కలపాలని ప్లాన్ చేస్తే వీళ్ళు ధృవికలని విడదీయాలని చూస్తున్నారు. చూద్దాం ఎవరు గెలుస్తారో. తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.